కలలో కుర్చీ కనిపిస్తే ఏం జరుగుతుంది? వీడియో డిస్క్రిప్షన్లో వివిధ రకాల చైర్స్ గురించి ఉంది. కలలో కుర్చీ యొక్క బైబిల్ అర్థం. కలలో కుర్చీకి బైబిల్ అర్థం అంటే దేవుడు కలలు కనేవారికి అతను పక్షపాతం కాదని మరియు వారి రాజ్యంలో ఎవరికీ ప్రత్యేక స్థానం లేదని సందేశాన్ని పంపడానికి ప్రయత్నిస్తున్నాడు. మన జీవితంలో ధర్మబద్ధమైన చర్యలను అనుసరించడం ద్వారా మన స్వంత స్థానాన్ని సృష్టించుకునేది మనమే. భగవంతుని దృష్టిలో మనమందరం ఒకేలా జన్మించాము. కానీ మన మంచి మరియు చెడు పనులు లేదా చర్యలకు మనం ఉద్దేశపూర్వకంగా మన జీవితంలో స్థానం కల్పిస్తాము మరియు తదనుగుణంగా ఫలితాలను పొందుతాము. కలలోని కుర్చీ మన కర్మలు మరియు కర్మల ప్రకారం మరణానంతర జీవితంలో మన ఆత్మ పొందే స్థానాన్ని సూచిస్తుంది. కలలో కుర్చీ యొక్క ఆధ్యాత్మిక అర్థం. కలలో కుర్చీని చూడటం యొక్క ఆధ్యాత్మిక అర్థం అంటే మనం హృదయం మరియు మనస్సు వంటి కుర్చీని సానుకూలతతో నింపాలి. మనలో మనం మంచి అలవాట్లను అలవర్చుకోవాలి. నైతికత, వినయం, మానవత్వానికి సేవ, దయ, కరుణ మరియు వినయం యొక్క విలువను మనం మొదట అర్థం చేసుకోవాలి మరియు ఈ మంచి లక్షణాలన్నింటినీ మన జీవితంలో నెమ్మదిగా అమలు చేయాలి. మోక్షం అనే ఈ భౌతిక ప్రపంచం కాకుండా అత్యున్నతమైన ఫలాన్ని పొందాలంటే మన జీవితంలో ఈ లక్షణాలకు మనం చాలా విలువ ఇవ్వాలి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. కలలో పెద్ద కుర్చీ. కలలో పెద్ద కుర్చీ కల అంటే మీరు విజయానికి తలుపులు తెరిచే పెద్ద ప్లాట్ఫారం లేదా అవకాశాన్ని పొందవచ్చు. అయితే మీరు వాటిని సరైన సమయంలో గుర్తించి మీ ఉత్తమమైన వాటిని అందించాలి. మా విశ్వం మీకు అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కానీ ఏది తీసుకోవాలో మరియు ఏది తీసుకోకూడదో నిర్ణయించేది మనమే. మిమ్మల్ని మీరు ఆపివేయవద్దు మరియు ఈ కల యొక్క ఏకైక నిజమైన అర్థం అయిన పూర్తి శక్తితో లక్ష్యాలను అనుసరించండి. కలలో చిన్న కుర్చీ. ఒక చిన్న కుర్చీ కల అంటే మీరు ఇతరులతో పోలిస్తే జీవితంలో ఏమీ సాధించలేదని మరియు తరచుగా మిమ్మల్ని ఇతరులతో పోల్చడం అని మీరు భావిస్తారు. పోలికలో మీరు ఎక్కువగా స్థానం మరియు హోదాలో ఇతరుల కంటే చిన్నగా ఉన్నారు. ఆ పని చేయడం మానేయమని సందేశం, ఎందుకంటే మీరు ఈ రోజు ఏ స్థితిలో ఉన్నా అది జీవితంలో పెద్ద స్థానానికి బలమైన మరియు స్పష్టమైన మార్గం తప్ప మరొకటి కాదు. కాబట్టి రాబోయే వాటిని మరియు మీ వద్ద ఉన్న వాటిని స్వీకరించండి, ఎందుకంటే జీవితం మాకు ఫిర్యాదుల కోసం కాదు, ప్రయత్నాల కోసం మరియు మన ప్రపంచంలో ఏదో ఒకదానిని అందించడం కోసం యుగయుగాలుగా గుర్తుండిపోతుంది. కలలో చెక్క కుర్చీ. చెక్క కుర్చీని చూడాలనే కల మీరు జీవితాన్ని అర్థం చేసుకున్నారని మరియు జీవితంలో అనేక పోరాటాలను చూశారని వివరిస్తుంది. మీరు మానసిక ప్రశాంతతను ఇష్టపడతారు మరియు మీరు భౌతిక విషయాలతో ఎక్కువగా అనుబంధించబడరు. మీరు అలాంటి వ్యక్తి. మీరు చాలా ఎక్కువ పని చేశారు కానీ గతంలో ఎన్నడూ వదులుకోలేదు, కానీ మీరు సవాళ్లు మరియు సమస్యలను ఇష్టపడతారు. కల అర్థంలో ప్లాస్టిక్ కుర్చీ. కలలో ప్లాస్టిక్ కుర్చీ కల అంటే మీకు కొన్ని నెరవేరని కోరికలు ఉన్నాయని మరియు అది మీ ఉపచేతన మనస్సులో లోతుగా చిక్కుకుపోయిందని మరియు ప్లాస్టిక్ కుర్చీ దీర్ఘకాలంగా దాచిన నెరవేరని కోరికలను సూచిస్తుంది.
కల అర్థంలో తెలుపు ప్లాస్టిక్ కుర్చీ. తెల్లటి ప్లాస్టిక్ కుర్చీ కల అంటే మీరు గత అందమైన జ్ఞాపకాలలో జీవిస్తున్నారని అర్థం. ఇది మీకు మనశ్శాంతి మరియు విశ్రాంతిని ఇస్తుంది మరియు తెలుపు ప్లాస్టిక్ కుర్చీ ఆ అందమైన జ్ఞాపకాలతో ముడిపడి ఉంటుంది. ఎప్పుడైనా అందమైన గత కాలాల్లోకి దిగడం తప్పు కాదు. డ్రీం అర్థంలో ఖాళీ కుర్చీ. ఖాళీ కుర్చీ కల అంటే మీ జీవితంలో ఎదగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మీరు ఏదైనా వృత్తి లేదా వ్యాపారంలో ఉంటే మీరు ఎదగవచ్చు. మీరు వృద్ధులు, మీరు ఆధ్యాత్మికంగా ఎదగగలరు మరియు మీరు విద్యార్థి అయితే మీరు మంచి గ్రేడ్లను తీసుకురాగలరు. ఖాళీ కుర్చీ వృద్ధి మరియు విజయానికి చిహ్నం. కలలో ఉక్కు కుర్చీ. ఉక్కు కుర్చీ కల అంటే మీరు ఇతరులపై ఆధారపడని స్థితిలో ఉండటం కంటే ముఖ్యమైనది మరొకటి లేదు. సుప్తచేతన మనస్సు నుండి వచ్చే సందేశం ఏమిటంటే, కష్ట సమయాల రూపంలో జీవితంలోని తుఫానులు మరియు సుడిగాలిని ఎదుర్కోవటానికి మిమ్మల్ని మీరు బలంగా మరియు కష్టతరం చేసుకోండి. కలలో ఆఫీసు కుర్చీ. కలలో ఆఫీసు కుర్చీ కల అంటే మీరు చాలా కాలంగా వెతుకుతున్న మంచి అవకాశాన్ని త్వరలో పొందుతారు. కల నుండి వచ్చే సందేశం మీ అంతర్దృష్టిపై విశ్వాసం కలిగి ఉండటం మరియు ఆ అవకాశాన్ని పొందడంలో మీకు సహాయం చేస్తుంది. కల అర్థంలో నల్ల కుర్చీ. నల్ల కుర్చీ కల బలహీనమైన చీకటి గతం లేదా కలలు కనేవారి ప్రతికూల జ్ఞాపకాలను సూచిస్తుంది. మీరు ఆ జోన్ లేదా సమయానికి వెలుపల ఉన్నారు, కానీ ఇప్పటికీ అది ఈ కల రూపంలో రావడానికి ప్రయత్నిస్తోంది. ఇది మీ జీవితంపై మీకు పూర్తి ఆదేశాన్ని కలిగి ఉందని మరియు వారు ఇకపై మీకు హాని చేయరని చూపిస్తుంది. కల అర్థంలో తెల్ల కుర్చీ. కలలో తెల్ల కుర్చీ కల అంటే మీరు మీ ప్రియమైన వారితో మరియు భాగస్వామితో రాబోయే కాలంలో కొంత మంచి సమయాన్ని గడుపుతారు. కల అర్థంలో పసుపు కుర్చీ. పసుపు కుర్చీ కల మీరు జీవితంలో కొంచెం గందరగోళంగా ఉన్నారని అర్థం. అన్ని గందరగోళాలను తొలగించి హృదయపూర్వకంగా ప్రతిదీ చేయాలనేది కల నుండి సందేశం. జీవితంలో ముఖ్యమైనది మీ కృషి మరియు విజయం సాధించాలనే సంకల్పం మరియు గందరగోళాలు బుడగలాంటివి. కలలో నీలి కుర్చీ. కలలో నీలి కుర్చీ కల అనేది ఒకరి జీవితంలో కామ కోరికలు మరియు ప్రేమ అవసరాన్ని వివరిస్తుంది. మీరు ప్రేమ లేనివారు లేదా మీ జీవితంలో మీకు భాగస్వామి లేరు. తప్పు మార్గంలో వెళ్ళకండి. మీరు ప్రేమించే వ్యక్తిని కనుగొనండి మరియు మీ జీవితాన్ని అందంగా మార్చుకోండి. ఇది ఈ కల నుండి స్పష్టమైన సందేశం. కలలో ఊదా రంగు కుర్చీ. పర్పుల్ కుర్చీ కల ఆధ్యాత్మికతను వివరిస్తుంది. మీకు ఇష్టం లేకపోయినా మీ జీవితంలో కొంత భాగం లేదా ఆలోచనలు ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతాయి. మీరు ఆధ్యాత్మికతను ఎంచుకోవాలి. అది మీకు మానసిక ప్రశాంతతను మరియు విశ్రాంతిని ఇస్తుంది. కల అర్థంలో రెడ్ చైర్. ఎరుపు కుర్చీ కల అంటే మీరు జీవితం మరియు శక్తితో నిండి ఉన్నారని అర్థం. కానీ కొన్నిసార్లు మీరు చాలా అసహనానికి గురవుతారు మరియు ఈ ప్రవహించే శక్తి కారణంగా మీరు జీవితంలోని తప్పు మరియు తప్పులను అర్థం చేసుకోలేరు. మీరు మీ ప్రశాంతతను కలిగి ఉండాలి మరియు ఆలోచనలు లేదా నైపుణ్యాలు వంటి నిర్మాణాత్మకమైన వాటిపై మీ శక్తిని కేంద్రీకరించాలి. కల అర్థంలో బ్రౌన్ కుర్చీ. బ్రౌన్ కుర్చీ కల అంటే మీరు మార్పులేని జీవితాన్ని గడుపుతున్నారు మరియు మీరు దానిని అనుభవించలేరు మరియు ఈ కల మీ నిద్రలో కనిపిస్తుంది.
కల అర్థంలో గోల్డెన్ చైర్. బంగారు కుర్చీ కల మంచి సమయం, అదృష్టం మరియు సమృద్ధిని వివరిస్తుంది. కలలు కనేవారికి ఇది శుభ కలగా పరిగణించబడుతుంది. కలలో వెండి కుర్చీ. కలలో వెండి కుర్చీ కల అనేది కెరీర్లో ప్రమోషన్, మంచి ప్రేమ జీవితం మరియు కలలు కనేవారికి ప్రశాంతమైన జీవితాన్ని వివరిస్తుంది. కలలో కుర్చీ కొనడం. కలలో కుర్చీ కొనాలనే కల అంటే కంఫర్ట్ జోన్ మరియు కలలు కనేవారి జీవితంలో విశ్రాంతి అవసరం. కలలు కనేవారు వారి కట్టుబాట్లు మరియు పని నుండి చిన్న విరామం తీసుకున్నప్పుడు ఇది సరైన సమయం. కలలో కుర్చీని అమ్మడం. కలలో కుర్చీని అమ్ముకోవాలనే కల అంటే కష్టపడి పనిచేయడం, పరిపక్వత మరియు ఎప్పుడూ వదలని వైఖరి. కలలు కనేవారి సందేశం వారి పని మార్గాన్ని అనుసరించడం మరియు వారి స్వంత అంతర్దృష్టిని వినడం. డ్రీం అర్థంలో కుర్చీపై కూర్చోవడం. కుర్చీపై కూర్చోవాలనే కల అంటే అధికారం, స్థానం మరియు ఇతరులను బట్వాడా చేయడానికి మరియు నడిపించే శక్తి. గణనీయమైన విజయాన్ని పొందే ప్రకాశవంతమైన అవకాశాలు ఉన్నందున నాయకత్వాన్ని తమ చేతుల్లోకి తీసుకోవాలని కలలు కనేవారికి సందేశం. డ్రీం అర్థంలో కుర్చీపై నిలబడటం. కుర్చీపై నిలబడి కల అంటే మీరు మీ శక్తిని తప్పుగా ఉపయోగించుకుంటున్నారు. మీరు అనైతిక కార్యకలాపాలు చేస్తున్నారు లేదా మీకు అధికారం మరియు అధికారం లభిస్తే చేస్తాను. అధికారంలో ఉన్న సరైన మార్గంలో పనిచేయాలన్నదే సందేశం. కలలో విరిగిన కుర్చీ. విరిగిన కుర్చీ కల తక్కువ ఆత్మగౌరవం, సున్నా విశ్వాసం మరియు జీవితం నుండి ఎటువంటి ఆశను కలిగి ఉండదు. కలలు కనేవారి సందేశం ఏమిటంటే ఈ ప్రతికూల విషయాలన్నింటినీ జీవితం నుండి తొలగించడం. ప్రస్తుతం వారికి ఒకటి ఉంటే. ఉపచేతన మనస్సు కలలు కనేవారికి కొత్త చిన్న లక్ష్యాలతో తమను తాము కేటాయించుకోవాలని మరియు ఒకసారి వారు వాటిని సాధిస్తే వారి జీవితంలో విశ్వాసం మళ్లీ వస్తుంది మరియు వారు జీవితంలో మంచి వృద్ధిని సాధించగలరని చెప్పాలని కోరుకుంటుంది. కల అర్థంలో కొత్త కుర్చీ. కలలో కొత్త కుర్చీ కల అంటే ఉజ్వల భవిష్యత్తు, ఆశ మరియు విజయం సాధించడానికి సిద్ధంగా ఉంది. కలలు కనేవారికి సందేశం ఏమిటంటే వారి అంతర్దృష్టిని వినండి మరియు వారి ధైర్యం అనుసరించండి మరియు ఇది ఉపచేతన మనస్సు నుండి వచ్చే ఏకైక సందేశం. కల అర్థంలో పాత కుర్చీ. కలలో పాత కుర్చీ పరిపక్వత మరియు బాధ్యతను వివరిస్తుంది. కలలు కనేవారికి వారి జీవితంలో ఈ రెండు అంశాలు ఉండాలి, లేకపోతే వారు కష్ట సమయాలను ఎదుర్కొంటారు. ఇది ఉపచేతన మనస్సు కలలు కనేవారికి చెబుతుంది. కల అర్థంలో కదిలే కుర్చీ. కదిలే కుర్చీ కల అంటే ఒకరి జీవితంలో కీర్తి, డబ్బు మరియు కామం కోసం దురాశ. ఈ విషయాలన్నింటిపై దృష్టి పెట్టే బదులు కలలు కనేవారు వారి పనిపై దృష్టి పెట్టాలి మరియు ఇవన్నీ ఉప ఉత్పత్తిగా వస్తాయి. కలలో చాలా కుర్చీలు. కలలో చాలా కుర్చీని చూడటం అంటే పోటీ యొక్క వేడిని అనుభవించడం మరియు జీవితంలో కఠినమైన పోటీని ఎదుర్కోవడం. మీ పోటీదారు కంటే మీ నైపుణ్యాలు మరియు కృషిని అప్గ్రేడ్ చేయడం మరియు అధిగమించడం మాత్రమే సందేశం. డ్రీం అర్థంలో కుర్చీ నుండి పడిపోవడం. పడిపోతున్న కుర్చీ యొక్క కల జీవితంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఏదో కోల్పోయే భయం మరియు ఆందోళనను వివరిస్తుంది. కలలు కనేవాడు ఏదీ శాశ్వతం కాదని మరియు భయపడాల్సిన అవసరం లేదని అర్థం చేసుకోవాలి, ఎందుకంటే వారు కూడా ఏదో ఒక రోజు ఈ ప్రపంచాన్ని విడిచిపెడతారు.
ఈ సమయంలో కలలు కనేవారు చేయగలిగేది ప్లాన్ బి మరియు మొదలైనవి. డ్రీం అర్థంలో కుర్చీకి అతికించబడింది. కలలో కుర్చీకి అతుక్కుపోవడం అంటే మీరు జీవితంలో ప్రమోషన్ను తీవ్రంగా కోరుకుంటున్నారని అర్థం. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా మీరు ఆఫర్లను తీసుకోవడం లేదు లేదా మీరు కొత్త పని వాతావరణంలో మనుగడ సాగిస్తారా లేదా మీరు పూర్తి చేయగలరని భయపడుతున్నారు. ప్రాజెక్ట్ విజయవంతంగా. మనసులో రెండు ఆలోచనలు వద్దు. దృఢమైన నిర్ణయాలు తీసుకోండి మరియు అవకాశం మంచిదైతే మీరు తప్పక తీసుకోండి. కలలో కుర్చీని విసిరేయడం. కలలో కుర్చీ విసిరే కల అంటే మీ ప్రస్తుత ఉద్యోగం లేదా జీవితం యొక్క ఆహారం. మీరు ఈ మార్పులేని జీవితంతో విసిగిపోయారు మరియు మిమ్మల్ని ఉత్తేజపరిచే మరియు మిమ్మల్ని సవాలు చేసే జీవితంలో కొత్తదనాన్ని కోరుకుంటున్నారు. డ్రీం అర్థంలో కోల్డ్ చైర్. కలలో చల్లని కుర్చీ కల మీ జీవితంలో కొన్ని ఆరోగ్య సమస్యలు సంభవించవచ్చని మరియు మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉందని వివరిస్తుంది. కల అర్థంలో హాట్ చైర్. మీరు మీ డబ్బును సురక్షితంగా ఉంచుకోవాలని మరియు ఎవరికైనా చాలా ముఖ్యమైన మరియు అత్యవసర అవసరాలు ఉంటే తప్ప వారికి డబ్బు ఇవ్వకూడదని కల చెబుతుంది లేదా వివరిస్తుంది. మీ ఆర్థిక స్థితిపై బలమైన పట్టు సాధించాలనే సందేశం. కలల అర్థంలో తడి కుర్చీ. కలలో తడి కుర్చీ కల అంటే మీ జీవితంలో పరిస్థితి అదుపు తప్పుతుంది మరియు మీరు దాని గురించి తెలిసినప్పటికీ ఏమీ చేయలేకపోయారు. సబ్కాన్షియస్ మైండ్ నుండి వచ్చే సందేశం ఏమిటంటే, పరిస్థితులను నిశితంగా గమనించి పరిష్కారాన్ని కనుగొనండి మరియు అది మీకు లేకపోతే దేవునిపై వదిలివేయండి. కలలో పొడి కుర్చీ. కలలో పొడి కుర్చీ కల మీరు సామాజిక వ్యక్తి కాదని మరియు అంతర్ముఖ వ్యక్తి కాదని చెబుతుంది. సబ్కాన్షియస్ మైండ్ నుండి వచ్చే సందేశం ఏమిటంటే, కొంతమంది కొత్త స్నేహితులను చేసుకోండి మరియు సామాజికంగా ఉండండి. ఇది మీరు ఒక వ్యక్తిగా ఎదగడానికి సహాయపడుతుంది మరియు మీరు జీవితాన్ని మరింత ఆసక్తికరంగా కనుగొంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.